హాయ్ ఫ్రెండ్స్, కేంద్రీయ విద్యాలయాలలో సెంట్రల్ స్కూల్స్లో కూడా నోటిఫికేషన్ జారీ అవ్వడం జరిగింది. దరఖాస్తుల ఆహ్వానం పలుకుతుందని కూడా ఇక్కడ పేపర్ కటింగ్ ఇవ్వడం జరిగింది. మనం ఒకసారి పేపర్ న్యూస్ ఒకసారి గమనిద్దాం. కేంద్రీయ విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి ఒకటో తరగతిలో ప్రవేశాలు పొందేందుకు ప్రకటన విడుదలైంది. ఒకటో తరగతిలో సీటు మొత్తం భర్తీ చేయనున్నారు. ఇంటర్మీడియట్ మినహా మిగిలిన తరగతుల ప్రవేశాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, 9, 10 ఇలా అన్నిటికి కూడా ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తారన్నమాట. మొదట ఎంపికైన విద్యార్థులకు మొదటి విడతగా ఈ నెల 19న, రెండో విడతగా 29న సీట్లు కేటాయించనున్నారు. నెల్లూరులోని ఉన్న కేంద్రీయ విద్యాలయంలో ప్రస్తుతం ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు సుమారు 1000 మంది చదువుతున్నారు. దరఖాస్తు గడువు ఒకసారి చూడండి. ఒక నెల్లూరునే కాదు ఫ్రెండ్స్, అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ యొక్క కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి. వీటిల్లో ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు, మిలిటరీ ఉద్యోగులకు ఇలా సీట్లు కేటాయిస్తారు. ఇంతకుముందు ఎంపీ కోటా అనేటువంటిది ఉండేది. ఎంపీ రికమెండేషన్ ద్వారా సీట్లు కేటాయించేవాళ్ళు. ఇప్పుడు ఆ ఎంపీ కోటా కూడా తీసివేయడం జరిగింది. ఒకటో తరగతిలో ప్రవేశానికి ఈ నెల 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే దానికి అవకాశం ఉంది. రెండేళ్లలోపు, సారీ, ఏడేళ్లలోపు వయసున్న చిన్నారుల అర్హులు. రెండో తరగతిలో ఖాళీగా ఉన్న సీట్లకు ఈ నెల 1వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. వీటి ఖాళీల వ్యవహారాలు ఏప్రిల్ 15, 16 తేదీల్లో కూడా తెలియజేస్తారు. మొత్తం 29కి అయితే కూడా ఈ యొక్క అడ్మిషన్స్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. కేంద్రీయ విద్యాలయాలు ఒకటో తరగతి రెండు సెక్షన్లుగా విభజించారు. సెక్షన్కి 40 మంది చొప్పున 80 సీట్లు కేటాయించారు. ఆయా కేటగిరీల వారీగా సీట్లను భర్తీ చేయనున్నారు. ప్రతి తరగతికి కూడా రెండు సెక్షన్లు ఉంటాయి. మొదటి సెక్షన్లో 40 మంది, రెండో సెక్షన్లో కూడా 40 మంది. కాబట్టి మొత్తం ఒక్కొక్క తరగతికి 80 సీట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అందరికీ కూడా ఇది మంచి ఒక అవకాశము. నవోదయ, సైనికుల సీటు రానటువంటి వాళ్ళు సేమ్ సిలబస్, సేమ్ కరికులంతో సెంట్రల్ స్కూల్స్లో కూడా ఆ యొక్క విద్యను అందిస్తారు. కాబట్టి డే స్కాలర్ స్కూల్స్ గమనించుకోగలరు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి మిగతా ఉద్యోగులు ఇక్కడ ప్రాధాన్యం ఉంటుంది. రాష్ట్ర, కేంద్ర, మిలిటరీ ఉద్యోగులు మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది, గమనించగలరు. మిగతా వాళ్ళకి సీట్లు ఖాళీ ఉంటే ఇస్తారు ఫ్రెండ్స్. ఒకసారి ప్రయత్నం చేయండి. అయితే రిజర్వేషన్ ప్రాతిపదికన కేటాయిస్తారు. జాతీయ విద్యా హక్కు చట్టం నిబంధనల మేరకు ఇక్కడ సీటు సాధించే ఇంటర్ వరకు ఉచితంగా సిబిఎస్ఈ విధానంలో, అంటే ఎన్సీఈఆర్టీ సిలబస్ విధానంలో ఇక్కడ విద్య ఉంటుంది ఫ్రెండ్స్. రక్షణ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు 75% సీట్లు, మిగిలినవి ఇతరులకు కేటాయిస్తారు. ఎస్సీకి 15%, ఎస్టీలకు 7%, దివ్యాంగులకు 3% చొప్పున సీట్లు రిజర్వ్ చేస్తారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈ యొక్క సీట్లు సాధించిన విద్యార్థులకు మే 22 నుంచి 27 తేదీల మధ్యలో ప్రవేశాలు అయితే కల్పిస్తారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు అప్లై అయితే చేసుకోండి. మిగతా వివరాలకి మనం ఆ కాలేజీకి వెళ్ళి కూడా ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మంచి విద్య పొందాలంటే, కేంద్ర సిలబస్, సిబిఎస్ సిలబస్ పొందాలంటే ఇక్కడ సీటు పొందండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి ఛానల్ను మొదటిసారి చూస్తున్నటువంటి విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రీయ విద్యాలయాల అడ్మిషన్స్, కౌన్సిలింగ్ గురించి అవసరం ఉన్న సమయంలో వీడియోని చేయడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, thank you.